సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కరోనా మరణ మృదంగం అయితే స్టార్ట్ అయింది. 24 గంటల వ్యవధిలో 12 మంది చనిపోవడం కూడా జరిగింది. దేశంలో గడిచిన 24 గంటల్లో కొత్తగా 761 కరోనా కేసులు నమోదు కాగా 12 మంది ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే దేశవ్యాప్తంగా ఈ విధంగా కేసులు రావడంతో యాక్టివ్ కేసుల సంఖ్య కూడా పెరిగిందనమాట. 4423 నుంచి 4334కు తగ్గినట్లు తెలిపింది. కానీ ఇప్పుడు కేసులు అయితే పెరిగినాయి కాబట్టి మళ్ళీ కేసులు అయితే పెరిగినాయి అనమాట. ఒక పక్కన కర్ణాటక, ఒక పక్కన కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లో చొప్పున కేసులు అయితే భారీగా రావడం జరిగింది. నిన్న కేరళలో 5గురు చనిపోయారు, కర్ణాటకలో 4 చనిపోయారు, మహారాష్ట్రలో 2 చనిపోయారు, ఉత్తరప్రదేశ్లో ఒకరు చనిపోయారు అనమాట. కోవిడ్ ఉపరకం JN.1 వెలుగు చూసిన తర్వాత డిసెంబర్ 5 నుంచి దేశవ్యాప్తంగా 2 అంకెల సంఖ్యలోనే కొత్త కేసులు నమోదవుతున్నాయి. ఈ మధ్యకాలంలో చలి తీవ్రత పెరగడంతో కోవిడ్ కేసులు అనూహ్యంగా పెరిగినాయి అన్నమాట. ఇటీవల కరోనా కారణంగా ఒకరిద్దరు మాత్రమే మృతి చెందగా ఈ తాజాగా 24 గంటలు 12 మంది అయితే చనిపోయారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.